Hello hi friends, welcome back to my channel. ఇక్కడ కనపడుతున్నటువంటి ఆవు వచ్చేసి మనకు అమ్మకానికైతే ఉంది. చూడండి, ఇది వచ్చేసి మనకు ఫ్యాచల్ ఆవు అనమాట. ఆవు కూడా ఈతలు వచ్చేసి 3 ఈతలు అయితే అయింది. ఇది వచ్చేసి మూడవ ఈత అనమాట. మూడవ ఈత కూడా మనకు ఇప్పుడే జస్ట్ ఒక 15 రోజులు అయితే అయింది ఈనేసి కూడా. ఇప్పుడు పాలు వచ్చేసి మనకు 6 లీటర్లు అయితే ఇస్తుంది. విత్ లైవ్ అనేది మీకు చూపిస్తారు. ఈ ప్లేస్ ఎక్కడో కాదు, ప్లేస్ వచ్చేసి మనకు pileru దగ్గర నుంచి ఒక 5 కిలోమీటర్లు పెద్దగాండ్లపల్లి అని చెప్పినట్టయితే మీకు ఎవరైనా కూడా మీకు విలేజ్ అనేది చూపించడం జరుగుతుంది. pileru నుంచి లొకేషన్ కూడా మీకు షేర్ చేస్తారు. ఇక్కడ ఒక కాంటాక్ట్ నెంబర్ ఇస్తున్నాం చూడండి పైన, ఆ నెంబర్కు మీరు కాల్ చేసినట్టయితే వాళ్ళు మీకు లొకేషన్తో కూడా మీకు చూపించడం జరుగుతుంది. మీరు వాళ్ళు కాల్ చేయండి, వాళ్ళు వచ్చేసి లొకేషన్ కూడా మీకు చెప్తారు. ఆ లొకేషన్కి వెళ్ళేసి విత్ లైవ్లో అనేది ఆవును కూడా చూసి మీరు కొనండి. దీని యొక్క ధర కూడా మీకు చెప్పడం జరుగుతుంది. మీరు కామెంట్ చేయండి, ధర అనేది కావాలనుకుంటే, మీరు ఆవు కావాలనుకుంటే కామెంట్ చేసినట్టయితే మీరు మీకు ధర కూడా చెప్పడం జరుగుతుంది. ఈ నెంబర్కి మీరు కాల్ చేసినట్టయితే మీరు దాని యొక్క డీటెయిల్స్ చెప్పి మీకు ధర కూడా చెప్పడం జరుగుతుంది. మీరు ఆ నెంబర్ కాంటాక్ట్ అయ్యి ఆ నెంబర్ ద్వారా లొకేషన్కి వెళ్ళి ఆవు ఏ విధంగా ఉంది, ఎట్లా ఉంది అని చెప్పేసి మొత్తం కూడా చూసుకోండి. పొదుగు కూడా చూడండి ఏ విధంగా ఉందన్నమాట. ఇది వచ్చేసి ఫ్యాచల్ ఆవు అనమాట. ఆవు కూడా వచ్చేసి ఇది వచ్చేసి మనకు pileru అనమాట. pileru దగ్గర ఒక 5 కిలోమీటర్స్ ఉంటుంది విత్. మన ఛానల్ అనేది మీరు ఇంతవరకు చూడకున్నట్టయితే మన ఛానల్ వీడియోస్ అనేది చూడండి. నచ్చేటైతే లైక్ చేయండి, షేర్ చేయండి, మరికొద్ది మందికి అనేది షేర్ చేయండి. అప్పుడే అనేది ఈ వీడియో అనేది మీకు యూజ్ఫుల్ అవుతుంది అనమాట. ఎవరైనా కొత్తగా అనేది ఆవులు అనేది కొనాలనుకుంటున్నారు వాళ్ళకి, ప్రతి ఒక్కరికి ఇప్పుడు ఈ సీజన్లో అనేది కొనాలనుకుంటున్నారు కదా, ఆ వాళ్ళకి ఏ సీజన్లో అయినా కూడా మనకు ఆవులు అనేది మనము డైలీ వీడియోస్ కూడా మనకు అప్లోడ్ చేయగలుగుతాము. మనకు చిన్న చిన్న దూడలు కావచ్చు, అన్నీ కూడా మనకు మన ఏరియాలలో నియర్ అన్నమయ్య డిస్టిక్ pileru నియర్ దగ్గరలోని మనకు వీడియోలు అనేది పెట్టడం జరుగుతుంది. ఈ ఆవు అయితే మనకు ప్రజెంట్ సేల్లో ఉంది. దీని యొక్క ప్రైస్ అనే విషయానికి వచ్చేసి ప్రైస్ కూడా మనకు ఎంత అనేది చెప్పడం జరుగుతుంది. మీరు కాంటాక్ట్ అవ్వండి, మనకు కామెంట్ చేయండి కంపల్సరీ. మీరు మీకు కూడా దీని యొక్క ప్రైస్ కూడా చెప్పడం జరుగుతుంది. డీటెయిల్స్ అనేది పూర్తి డీటెయిల్స్ మీకు ఇవ్వగలుగుతాము. మీరు కాంటాక్ట్ నెంబర్ ఇస్తాము, ఆ నెంబర్ అనేది కాంటాక్ట్ అవ్వండి, పైన ఇస్తాము. పైన స్క్రోల్ అవుతున్న నెంబర్ వచ్చేసి ఆ నెంబర్ కాల్ చేయండి, అప్పుడు వచ్చేసి మీకు ఇవ్వబడుతుంది. Please do like, share, subscribe.